హెడ్లైన్ వినగానే మీరెంత షాక్ తింటారో ఈజీగా ఊహించగలం. కానీ కోలీవుడ్ మీడియా దీన్ని బాగా హైలైట్ చేయడంతో ఇప్పుడు ఈ వార్త అందరి నోళ్లలో నానుతుంది. గత 2 ఏళ్లుగా Sruthi Haasan తనకు బెస్ట్ ఫ్రెండ్ అయిన హీరో సిద్ధార్థ్తో క్లోజ్గా ఉండటమే కాదు, అతనితో కలిసి చెన్నైలో ఒక అపార్ట్మెంట్లో 2 ఏళ్లు సహజీవనం కూడా చేసింది. అయితే దీన్ని వారిద్దరూ ఖండించారులేండి. కానీ ఇప్పుడు Sruthi Haasan తల్లి కావడమే కాదు, ఏకంగా 3 సార్లు అబార్షన్ చేయించుకుంది అనే వార్త ఫ్యాన్స్కే కాదు రెగ్యులర్ మూవీ ఫాలోవర్స్కి కూడా షాక్ ఇచ్చినంత పనైంది. దీంతో క్లారిటీ తీసుకుందామని ట్రై చేసిన మీడియా మిత్రులకు ఆమె నుంచి ఎటువంటి సమాధానం వస్తుందో అని భయపడి సైలెంట్ అయిపోయారు. ఈ మధ్య కమల్ హాసన్ను ఒక ప్రెస్ మీట్లో Sruthi Haasan పెళ్లి గురించి అడగగా అదేదో తననే అడగండి అని ఇప్పుడు స్వతంత్రంగా జీవిస్తున్న నా కుమార్తెపై ఎటువంటి ఆంక్షలు ఉండవు అని క్లారిటీ ఇచ్చారు. మరి శృతి నిర్ణయమే ఫైనల్ కాబట్టి తను ఎటు మొగ్గుతుందో ఎవరికీ అంతు చిక్కడం లేదు. ఆ మధ్య సెక్స్ టాపిక్ గురించి శృతి కొన్ని అభ్యంతరకరం అనిపించే వ్యాఖ్యలు చేసిన సంగతి తెలిసిందే. మగాడి తోడు పెళ్లి చేసుకోవాల్సిన అవసరం లేదని, బిడ్డలు కావాలంటే దానికి పెళ్లి చేసుకోవాలన్న రూల్ ఏమీ లేదని శృతి బోల్డ్ స్టేట్మెంట్ ఇచ్చింది. అందుకే ఇలా చేసిందా అనే కామెంట్స్ కూడా వినిపిస్తున్నాయి. కానీ వాస్తవంగా చూస్తే 3 సార్లు Sruthi Haasan ప్రెగ్నెంట్ అవ్వడం అనే విషయాన్ని పుకారుగానే అనుకోవాలి. ఇప్పటికే సంఘమిత్ర సినిమాను వదులుకొని బాగా ఇరిటేషన్లో ఉన్న శృతి ఈ వార్త కనుక తెలిస్తే ఎలా రియాక్ట్ అవుతుందో వేచి చూడాలి.